narne nithiin, ram nitin, Sangeeth Sobhan కాంబోలో వచ్చిన మ్యాడ్ స్క్వేర్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది.
laddu gaani pelli మనం ధూమ్ ధామ్ చేయాలి.
ఫుల్ కాంపిటీషన్లో ఈ చిత్రం రిలీజ్ అయినా కూడా మ్యాడ్ స్క్వేర్కు మంచి వసూళ్లు వస్తున్నాయి.
పెళ్ళాపేద్దాం.
ఎంపురాన్, వీర ధీర శూర, రాబిన్ హుడ్ చిత్రాలను వెనక్కి తట్టి మరీ మ్యాడ్ స్క్వేర్ దూసుకుపోతోంది.
లడ్డు గారు.
మన మధ్యలో గారేంటి పూజ?
సరేరా లడ్డు.
తెలుగులో ఈ చిత్రం దుమ్ములేపేస్తోంది. అయితే ఓవర్సీస్లోనూ ఈ మూవీ బ్లాక్ బస్టర్ అవ్వడం విశేషం. అక్కడ వన్ మిలియన్ డాలర్లను క్రాస్ చేసేసింది.
నా మామ నా మామ అని వాడిని ముట్టు చుట్టూ తిరిగినావు కదా, ఇప్పుడు వాని అసలు.
దీంతో రేర్ రికార్డ్ క్రియేట్ చేసినట్టు అయింది. మ్యాడ్ స్క్వేర్ మొదటి రోజు ఇరవై కోట్లకు పైగా గ్రాస్ను రాబట్టింది. రెండ్రోజుల్లో ముప్పై ఏడు కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసింది. మూడో రోజు అయితే డే వన్ కంటే ఎక్కువగా వచ్చినట్టుగా సమాచారం. అలా మ్యాడ్ స్క్వేర్ మూడు రోజుల్లో యాభై ఐదు నుంచి అరవై కోట్ల వరకు రాబట్టి ఉంటుందని టాక్. మ్యాడ్ స్క్వేర్ కలెక్షన్స్ ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. అయితే నితిన్ లాంటి హీరోతో పోటీగా వచ్చినా కూడా మ్యాడ్ స్క్వేర్ దుమ్ములేపేస్తోంది. నాసిరకంగా తీసిన రాబిన్ హుడ్ దెబ్బకు బెడిసి కొట్టేసింది. రాబిన్ హుడ్ ప్రస్తుతం మినిమం వసూళ్లను కూడా రాబట్టుకోలేక చతికిల పడిపోయింది. ఎక్కడా హౌస్ఫుల్ బోర్డులు పడటం లేదు. షోలు కూడా ఫిల్ అవ్వడం లేదు. కానీ మ్యాడ్ స్క్వేర్కు మాత్రం వేల సంఖ్యలో టికెట్లు తెగుతున్నాయి. ఓవర్సీస్లో అసలు మిలియన్ డాలర్ దాటితే బ్లాక్ బస్టర్ అని చెప్పుకుంటారు. పెద్ద, మిడ్ రేంజ్ హీరోలకు కూడా మిలియన్ డాలర్ రావడం లేదు. కానీ ఈ కుర్ర హీరోలు మాత్రం ఆ ఫీట్ను అందుకున్నారు.
చేతికి దొరికిన వాళ్ళని అలా ఎలా వదిలేస్తారా?
పిడికిలి గట్టిగా బిగిస్తే వేళ్ల మధ్య ఇసకలా జారిపోయారు సార్.
వాళ్ళని పట్టుకోమంటే ఇసుకెందుకు పట్టుకున్నావురా?
మ్యాడ్ స్క్వేర్ ఓవర్సీస్లో వన్ మిలియన్ డాలర్ క్లబ్బులో జాయిన్ అయింది.
హలో, ఎవరు మాట్లాడుతున్నారు?
బాయ్.
నేను గర్ల్స్ అయితేనే మాట్లాడతాను.
ఇక మున్ముందు మ్యాడ్ స్క్వేర్ ఎలాంటి ఫీట్లను సాధిస్తుందో చూడాలి. లాంగ్ వీకెండ్ కలిసి రావడంతో వంద కోట్ల క్లబ్బులో జాయిన్ అవుతుందేమో చూడాలి.